బెంగాల్ మరో బంగ్లాదేశ్ కానుందా? హిందువుల ఉనికిని కనుమరుగు చేయడమే ఈ విధ్వంసం యొక్క ముఖ్య ఉద్దేశమా? ముర్షిదాబాద్, వెస్ట్ బెంగాల్లోని ఈ ప్రాంతం ఇప్పుడు మతోన్మాద శక్తుల మారణకాండకు నెత్తురోడుతుంది. అక్కడి హిందువుల ఉనికికి ప్రశ్నార్థకమైంది. దీనికంతటికీ ఓ అధికార మహిళ అనుచిత వ్యాఖ్యలే కారణమంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. నేను ఈ మాట ఎందుకన్నానన్నది ముందు ముందు మీకే అర్థమవుతుంది. The Waqf Amendment Act twenty twenty five దేశంలో దీని గురించి తెలియని, వినని వాళ్ళు ఉండరు. అయితే ఇప్పుడు దీనికి వ్యతిరేకంగా దేశం మొత్తం ప్రొటెస్టులు జరుగుతున్నాయి. బీహార్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కాశ్మీర్ ఇలా చాలా చోట్ల ప్రొటెస్టులు జరుగుతున్నాయి. అది కూడా చాలా కంట్రోల్డ్ అండ్ పీస్ఫుల్గా. కానీ వెస్ట్ బెంగాల్ పరిస్థితి మాత్రం దీనికి పూర్తి విరుద్ధంగా ఉంది. ఇప్పుడు బెంగాల్లో జరుగుతున్న గొడవలు కొన్ని నెలల క్రితం బంగ్లాదేశ్లో జరిగిన గొడవల్ని తలపిస్తున్నాయి. ఈ రెండు చోట్ల జరిగిన, జరుగుతున్న కామన్ పాయింట్ అమాయక హిందువులని టార్గెట్ చేయడం, వారి ధన మాన ప్రాణాలతో చెలగాటమాడటం. అసలు వక్ఫ్కి హిందువులకి సంబంధమేంటి? వక్ఫ్కి అగెయిన్స్ట్గా జరుగుతున్న ఈ ప్రొటెస్ట్లో హిందువులపై దాడి చేయటం, వాళ్లని బెదిరించటం, హత్యలకు పాల్పడటం వల్ల ఈ ముస్లిం వర్గాలు ఏం సాధించాలనుకుంటున్నాయి? సరే, అదలా ఉంచితే అసలు ఈ ప్రొటెస్ట్లు ఇంత దారుణంగా జరగటానికి కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందరూ ఈ గొడవలు ఏప్రిల్ పదకొండు నుంచి జరిగాయని అనుకుంటున్నారు. కానీ ఈ గొడవలు ఏప్రిల్ ఎయిత్ నుంచే మొదలయ్యాయి. ఎందుకంటే ఈ రోజే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అమల్లోకొచ్చింది. ఆ రోజు నుంచే వెస్ట్ బెంగాల్ సహా దేశం మొత్తంలో చాలా చోట్ల ప్రొటెస్ట్లు మొదలయ్యాయి. వెస్ట్ బెంగాల్ రాష్ట్రం ముర్షిదాబాద్ జిల్లాలోని జంగిపూర్, ఉమార్పూర్ నుంచి ఎక్కువ మంది ఈ ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేశారు. వందల కొద్ది ముస్లింలు రోడ్లపై బైఠాయించి ఎన్హెచ్ ట్వెల్వ్ని బ్లాక్ చేసేయడంతో కొన్ని గంటల పాటు హైవే మీద ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ విషయం తెలియగానే లోకల్ పోలీసులు హైవే మీదికి వెళ్లి వాళ్లకి సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోవడంతో వాళ్లపై లాఠీ చార్జ్ చేసి ఎట్టకేలకి పరిస్థితిని సద్దుమణిగేలా చేశారు. ఇదిలా ఉంటే ఏప్రిల్ నైన్త్న వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తమ రాష్ట్రంలో అప్లై అవ్వదంటూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలే ముర్షిదాబాద్లో మారణకాండకి కారణమయ్యాయి. అసలు ఈ గొడవలకి కారణం తెలుసుకోవడం కోసం పోలీసులు ఇంటెలిజెంట్ టీమ్స్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో వాళ్ళు రాసిందేంటంటే, పిఎఫ్ఐ నుంచి పుట్టిన ఎస్డిపిఐ అనే సబ్ ఆర్గనైజేషన్ చేసిన అబద్ధపు ప్రచారాలు, ప్రేరేపిత వ్యాఖ్యలే ఈ గొడవలకి కారణమని.
వక్ఫ్ వల్ల ముస్లింస్ ఆస్తులన్నీ గవర్నమెంట్ స్వాధీనంలోకి వెళ్లిపోతాయంటూ ఎస్డీపీఐ చేసిన అబద్ధపు ప్రచారాలు గొడవలకి కారణం. అయితే ఎస్డీపీఐ చెప్పింది నిజమని సమర్థిస్తున్నట్టుగా వక్ఫ్ బిల్లుని బెంగాల్లో పాటించమంటూ సీఎం మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలు ఆ గొడవలకి ఆజ్యం పోశాయి. ఏప్రిల్ లెవెన్త్ శుక్రవారం రోజు వారి జూమా ప్రేయర్స్ అవగానే చాలా మంది ముస్లింలు ఈ ప్రొటెస్ట్లో జాయిన్ అయ్యారు. ఆ ప్రేయర్స్కి వెళ్లి బయటికి వచ్చే గ్యాప్లో ఏం జరిగిందో తెలియదు కానీ ఏప్రిల్ ఎయిత్న జరిగిన గొడవల్లో పాల్గొన్న వారికంటే ఎక్కువ మంది ముస్లింలు ఈ ప్రొటెస్ట్లో జాయిన్ అయితే ఏప్రిల్ ఎయిత్న జరిగిన దానికి వంద రెట్లు ఎక్కువగా ఉద్రిక్తతలు మొదలయ్యాయి. దాంతో ఈ అల్లరి మూకల్ని కట్టడి చేయడానికి పోలీసులు ఎదురుదాడికి దిగారు. పోలీసుల దాడిలో ఇజాజ్ మోమిన్ అనే ఇరవై ఒక్కేళ్ల ముస్లిం యువకుడు చనిపోయాడు. అయితే ఆ కుర్రాడి ఫ్యామిలీ మెంబర్స్ అతని చావుకి కారణం పోలీసులు కాదని, ఎస్డీపీఐ కావాలని తనని రెచ్చగొట్టి ఈ ప్రొటెస్ట్లో పాల్గొనేలా చేసిందని చెబుతున్నారు. పోలీసులు ఎదురుదాడి చేయడంతో ముస్లిం వర్గాలు మరింత రెచ్చిపోయారు. ఆఖరికి టీనేజ్ పిల్లలు కూడా రాళ్లదాడికి పాల్పడటం గమనార్హం. హిందువులనే టార్గెట్ చేస్తూ జరిగిన ఈ పొలిటికల్ ప్రాపగాండాకి కొన్ని గంటల పాటు ముర్షిదాబాద్ ప్రాణభయంతో గజగజలాడిపోయింది. హిందువుల ఇల్లు, వ్యాపార ప్రదేశాలకి అక్రమంగా జొరబడి అడ్డొచ్చిన వాళ్లపై అమానవీయంగా దాడి చేసి చంపేయటం, దొరికినవి దొరికినట్టు దోచుకొని పోవడమే కాక రైల్వే ట్రాక్ ధ్వంసం చేసి రైళ్లను అర్ధాంతరంగా నిలిపివేశారు. హిందువులవని గుర్తించిన ఏ వాహనాన్ని వదలకుండా తగలబెట్టేశారు. వారిని కొన్ని గంటలు ఇంట్లోకి రానివ్వకుండా నిలువరించిన హర్ గోవిందాస్, చందన్ దాస్ అనే తండ్రి కొడుకులని తమ ఫ్యామిలీ మెంబర్స్ కళ్ల ముందే అతి కిరాతకంగా హత్య చేశారు. చాలా మంది హిందువులు ఈ మారణ హోమాన్ని చూసి భయంతో అర్ధరాత్రి కట్టుబట్టలతో భగీరథి నదిని దాటి మాల్టా స్టేట్కి వలస వెళ్లిపోవడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల మందికి పైగా హిందువులు బెంగాల్ నుంచి వలస వెళ్లిపోయినట్టు తెలుస్తుంది. ఇంత జరుగుతున్నా లోకల్ పోలీసులు ఈ గొడవల్ని కంట్రోల్ చేయలేకపోవడంతో శనివారం హాలిడే అయినా సరే హైకోర్టు హియరింగ్ అనౌన్స్ చేసింది. వాద ప్రతివాదనల తర్వాత ఈ గొడవల్ని కంట్రోల్ చేయటం లోకల్ పోలీసుల వల్ల సాధ్యం కాదని సెంట్రల్ నుంచి స్పెషల్ ఫోర్స్ని పర్మిషన్ మీద వెస్ట్ బెంగాల్కి వెళ్లాలని ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే బెంగాల్లో ఇంత కమ్యూనల్ హేట్రెడ్ జరుగుతుంటే అక్కడి అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడంలో మునిగిపోయారు. కానీ హిందువులకి జరుగుతున్న అన్యాయం గురించి ఏ ఒక్కరూ నోరు మెదపట్లేదు. ఇదేనా కొన్ని దశాబ్దాల అనుభవం కలిగిన తృణమూల్ కాంగ్రెస్ పార్టీ పాలన?
అసలు మమతా బెనర్జీ ఇలాంటి వ్యాఖ్యలు, వాగ్దానాలు చేయడానికి అసలు కారణం నెక్స్ట్ ఇయర్లో ఉన్న ఎన్నికలే అని మీకు తెలుసా? ముస్లిం మెజారిటీ ఉన్న వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతంలో సీఎం పదవి కోల్పోకుండా, తనకి రావాల్సిన ఓట్లు ప్రతిపక్ష పార్టీలకి చీలకుండా ఉండాలంటే ముస్లిమ్స్ని సపోర్ట్ చేయడమే ఆవిడ ముందున్న ఏకైక మార్గం. పదవి వ్యామోహంతో అధికారాన్ని కోల్పోకుండా ఉండటానికి వక్ఫ్ బిల్ పాస్ అవ్వగానే దీన్ని మేము సమర్థించం, ఫాలో అవ్వము, గొడవలు ధర్నాలు చేస్తామంటూ కమ్యూనల్ వయలెన్స్ సృష్టించేలా ముస్లిమ్స్ని రెచ్చగొట్టారు. ఆవిడ పదవి కోసం చేసిన అనుచిత వ్యాఖ్యలే ఇప్పుడు వెస్ట్ బెంగాల్లోని హిందువుల ధన మాన ప్రాణాలను సంకటంలో పడేశాయి. ఇది గనుక ఇలానే ఇంకొన్ని రోజులు కొనసాగితే హిందువులు కనుమరుగైన బంగ్లాదేశ్ జాబితాలోకి వెస్ట్ బెంగాల్ కూడా చేరిపోతుంది. ఆ తర్వాత బెంగాల్ని కూడా ముస్లిం మతపరమైన దేశం చేయాలంటూ మళ్లీ దేశ విభజన కోసం కొత్త అల్లర్లు మొదలవుతాయి. ఇది దేశానికంత మంచిది కాదు. ఇప్పటికైనా నిజానిజాలు గ్రహించి దీనిపై సరైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే అతి కొద్ది కాలంలోనే హిందువులు రాష్ట్రాలు కాదు, ఏకంగా దేశాన్నే దాటి వలస వెళ్లిపోవాల్సిన పరిస్థితి రావచ్చు. తస్మాత్ జాగ్రత్త.